నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మనము ఈ రాయచూరు డిస్టిక్ సింధనూరు తాలూకా గోనెవారి గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక 14 ఎకరాల పత్తి సాగు చేస్తున్న రైతు దగ్గరికి మనం రావడం అయితే జరిగింది అనమాట. వర్షాధారంగా అయితే ఈ పంటను అయితే సాగు చేస్తున్నారు. దగ్గర దగ్గర 60 రోజుల దశ అయితే పంట కావస్తూ ఉంది. దీంట్లో వీళ్ళు మాక్సిమం 4 స్ప్రేలు ఇప్పటిదాకా చేయడం అయితే జరిగింది. పంట అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకు వర్షాధారంగా సాగు చేస్తున్నారు కాబట్టి కొంచెం వర్షాలను ఇటు సైడ్ తక్కువ ఉన్నాయి, అటు అందువల్ల కొంచెం పంట వడబడినట్లు మనకు కనిపిస్తూ ఉందన్నమాట. అయితే ఇప్పటికి వీళ్ళు దీంట్లో 3 స్ప్రేలు చేశారు. రీసెంట్గా 2 రోజుల క్రితం మాత్రమే ఒక 4వ స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అయితే వాళ్ళు స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక్కడ వచ్చేసి మనకి ఇది రాయచూరు అంటే మనకి ఇది కర్ణాటక ఏరియా అనమాట. ఇక్కడ ఈ రైతు చేసిన యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే నమస్తే అన్న, మీ పేరు?
సార్ నమస్కారం. శరణప్ప ಅಂತ.
శరణప్ప. ఎక్కడ మీ గ్రామం ఏది?
ఇది రాయచూరు జిల్లా సింధనూరు తాలూకు గోనవరం ಅಂತ.
గోనవార గ్రామం. అయితే ఇక్కడ మీరు ఎన్ని ఎకరాలు ఇది పత్తి పంట సాగు చేస్తున్నారు?
టోటల్ 14 ಎಕರೆ ನಾವು ಇದು ಮಾಡಿದ್ವಿ.
14 ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఎన్ని రోజుల పంట ఉంటుంది ఇప్పుడు మ్యాక్సిమం?
టోటల్ ఇది 60 రోజుల పంట ఉంటుంది.
60 రోజులు కావస్తూ ఉంది. అయితే దీంట్లో మీరు అడుగు మందులు ఏమైనా పెట్టారా? ఎరువులు ఏమైనా పెట్టారా?
లేదు లేదు, ఏం పెట్టలేదు.
ఎరువులు అయితే ఏం పెట్టలేదు. పోయిన సంవత్సరం కూడా దీంట్లో ఏం సాగు చేశారు ఈ పంట? ఈ భూమిలో మీరు పత్తిని వేశారు, అదే పత్తిని కంటిన్యూ చేస్తూ ఉన్నారా?
ఇది పత్తినే చేసాం. కంటిన్యూ చేస్తాం.
మొత్తం మీరు 14 ఎకరాలు పత్తి సాగు చేస్తారా?
పత్తి చేసాం.
అయితే దీనికి ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు ఇప్పటిదాకా మీరు?
టోటల్లీ 4 సార్లు చేసాం.
4 సార్లు మందులు స్ప్రే చేశారు. అయితే ఫస్ట్ స్ప్రే ఏది చేశారు మీరు?
సో లైక్ ఒకసారి మంత్ చేసాం.
లైక్ అనేది ఫస్ట్ స్ప్రే చేసినారు. ఎన్ని రోజుల పంట ఉంటుంది లైకా స్ప్రే చేసేటప్పుడు?
టోటల్లీ ఒక 20 రోజులు ఉంటుంది.
20 రోజులు అప్పుడు. అయితే మొక్క అప్పుడు ఏ దశలో ఉండేది? చిన్నగా ఉండేనా?
సో పూర్తి చిన్నగా ఉంది.
చిన్నగా ఉండేదా? ఈ లైకా చేసేటప్పుడు మీకు ఏమైనా జిగి నల్లి అట్లాంటివి ఏమైనా సమస్య ఉండేనా?
పూర్తి. సో పసురుదామి కనపడింది.
కనపడింది. ఓకే. అప్పుడు ఇది లైకా మందు స్ప్రే చేసినారు పత్తి 20 రోజుల దశ ఉన్నప్పుడు.
అది కొట్టిన దానికి.
అయితే స్ప్రే చేసిన తర్వాత మీరు ఏమేమి గమనించారు తర్వాత మీరు?
ಮತ್ತೆ పసిరి దామలేదు, రాలేదు.
రాలేదు. ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ కనిపించింది మీకు ఇది స్ప్రే చేసిన తర్వాత?
ಮತ್ತೆ టోటల్లీ 8 రోజుల ಮೇಲೆ కనపడింది.
8 రోజుల నుంచి మీకు రిజల్ట్ అనేది కనిపించింది.
కనపడింది.
ఆ జిగి పచ్చదోమ అనేది అన్ని కంట్రోల్ అయినాయా?
అన్నీ కంట్రోల్ అయినవి.
అవి మొక్క హైట్ వచ్చిందా? బాగా గ్రోత్ బాగా వచ్చిందా?
బాగా గ్రౌత్. ఇది జేటీ స్టార్ కొట్టిన ಮೇಲೆ గ్రౌత్ వచ్చింది.
ఇది కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చిందా?
ఇది వచ్చింది, బాగా వచ్చినావు.
పక్క కొమ్మలు బాగా వచ్చినాయా? బాగా వచ్చినాయా? ఇది ఎన్ని రోజులు పనిచేసింది మందు మీకు?
టోటల్ ఇది 15 రోజులు పనిచేసింది.
15 రోజులు. ఈ లైకా అనే మందు ఫస్ట్ స్ప్రేగా పత్తి నాటిని 20 రోజుల తర్వాత చేయడం జరిగింది.
15 రోజులు,
ఇది 15 రోజులు పనిచేసింది.
15 రోజులు పనిచేసింది.
ఇది స్ప్రే చేసిన తర్వాత ఇది ఎన్ని రోజులు చేసినారు?
టోటల్ ఇది 8 రోజులు ఇడిసే దానికి దీనికి ఒకటి 15 రోజులు, 15 రోజులు గ్యాప్ దీన్ని చేసాం.
15 రోజులు. 15 రోజుల గ్యాప్లో దీన్ని చేసినారు స్ప్రే.
జేటీ
రెండో స్ప్రేగా జెట్ స్టార్ చేసినారు. మొత్తం మీ 14 ఎకరాలకి మందులు స్ప్రే చేసినారా?
టోటల్లీ చేసాం మొత్తం.
మొత్తం 14 ఎకరాలకి. అయితే ఇది స్ప్రే చేసేటప్పుడు ఏముండే సమస్య మీ పొలంలో?
సో ఇది ಬೆಳವಿನ ಗ್ರೌತ್ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ఉండి, ಮತ್ತು ಹಸಿರು ದಾಮ ಸಮಯ ಇತ್ತು, ಮತ್ತು ಬಿಳಿ ದಾಮೆ ಸಮಯ ಇತ್ತು.
ఓకే.
ಇದೆಲ್ಲ ಪೂರ್ತಿ కంట్రోల్ ಆಯ್ತು.
కంట్రోల్ అయింది. ఇది ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది?
టోటల్ ఇది 8 రోజుల్లోనే కనపడింది.
8 రోజులకి. 8 రోజులకి దీని రిజల్ట్ కనిపించింది.
దీని రిజల్ట్ కనపడింది సేమ్.
దీని మాదిరిగానే సేమ్ అది కూడా కనిపించింది. రిజల్ట్ ఇది కూడా ఎట్లా వచ్చింది మీకు?
ఇది చాలా రిజల్ట్ కనపడుతుంది. ఇది ఏమిటంటే ಬೆಳವಣಿಗೆ అట్లే వస్తుంది. కొంబ సమయం ಹಂಗೆ తిరుగుತಾ ಇದ್ದಾವೆ.
బాగా వచ్చింది.
ఇది బాగా ಮತ್ತು ಹಸಿರು ದಾಮ ಎಲ್ಲ కంట్రోల్ ಆಗುತ್ತೆ. ಒಟ್ಟ ಬೆಳವಣಿಗೆ ಸಮಯ ಒಳ್ಳೆ ಬೆಳವಣಿಗೆ.
అన్ని రకాల సమస్యలు.
అన్ని రకాల సమస్య క్లియర్ ಆಗುತ್ತೆ.
సింగిల్గానే స్ప్రే చేశారా ఇవి?
ఏ సింగల్ ఏం లేదు. దీని జొతకి ఇంకోటి సూపర్ ప్లస్ ఏమి ఇచ్చింది.
ఓకే ఓకే, దాంతోపాటు దీన్ని కలిపి స్ప్రే చేసినారు.
కలిపి మిక్స్ చేసి వచ్చింది.
అది దేనికి సంబంధించింది అంటే ఏదైనా న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసినారు దీంట్లో.
న్యూట్రియన్స్.
ఇది సింగిల్గా కొట్టినారా?
సింగిల్ కొట్టాము, సింగిల్గా కొట్టాము.
సింగిల్గా కొట్టినారు. ఇది స్ప్రే చేసి ఇది ఎన్ని రోజులు పనిచేసింది మన మీకు?
టోటల్ ఇది ఒక 20 రోజులు పని చేసింది ఇది.
20 రోజుల వరకు కొట్టలే. ఆ తర్వాత ఇది స్ప్రే చేసిన తర్వాత ఏం చేశారు?
జెట్టి కాటన్ని స్ప్రే చేసాము.
జేటీ కార్డ్ కొట్టినారు. ఓకే, ఈ జేటీ కార్డ్ అనేది స్ప్రే చేశారు. ఈ జేటీ కార్డ్ స్ప్రే చేసి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఇది?
టోటల్ ఇది 10 రోజులు అయింది.
10 రోజులు అయిపోయిందా?
10 రోజులు అయింది.
10 రోజులు అయిపోయింది.
బాగా పనిచేసింది ఇది.
బాగా పనిచేసింది. ఏమేమి గమనించారు ఈ స్ప్రే చేసిన తర్వాత కూడా మీరు?
దీని కొట్టిన ಮೇಲೆ ఏమి ಒಟ್ಟ దామ లేదు, ఎవరు లేదు, ಒಟ್ಟ క్లియర్గా ఉంది.
ఒకసారి మొక్క కూడా చూడండి, మనకు బ్రాంచెస్ కానీ మనకు కింద నుంచి ఫస్ట్ నుంచి మీరు ఇవే మందులే వాడుతున్నారు కదా. ఏ మందులు అయితే మధ్యలో ఏం స్ప్రే చేయలేదు, ఏమి చేయలేదు.
మొదలేదు ఇదే, ఎవరు లేదు ఇవే.
కంటిన్యూషన్గా లైకా, తర్వాత జేటీ స్టార్, తర్వాత జేటీ కార్డు స్ప్రే చేశారు. జేటీ కార్డు స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు దోమ నల్లి అలాంటి కంట్రోల్ అయినా ఫ్లవరింగ్ బాగా వచ్చింది.
ಯಾವುದು అనేది అన్ని కంట్రోల్ అయిపోయినాయి.
అంటే దీంట్లో మనకి 2 బాటిల్స్ ఉంటాయి కదా, ఒకటి ఫ్లవరింగ్ సంబంధించింది ఉంటుంది, ఈ ఫ్లవర్ ప్లస్ అనేది ఉంటుంది, ఫ్లవర్ సంబంధించింది ఇది జేటీ కార్ట్లోన. ఇది వచ్చేసి మనకు పూత బాగా రావడానికి ఉపయోగపడుతుంది. అది మీరు గమనించారు పూత బాగా రావడం అనేది ఇది స్ప్రే చేసిన తర్వాత ఇవి రావడం.
బాగా
యాక్చువల్గా ఏంటంటే ఆయన కన్నడ రైతు కాబట్టి మనం తెలుగులో చెప్తే సరిగా అర్థం కాదనమాట, అందుకోసం ఆయన కన్ఫ్యూజ్ అవుతా ఉన్నాడు. అయితే ఇవి ఫ్లవరింగ్ రావడం గమనించారు ఎక్కువ, బాగా బాగా వచ్చిందా?
బాగా వస్తుంది ఇది. బాగా వచ్చింది.
ఓకే ఓకే. దీంతో ఈ జేటీ కార్ట్ అనేది మనకి దోమకి ఇవి జీడ దాని నల్లికి పనిచేస్తుంది. దానికి కంట్రోల్ అయిందా స్ప్రే చేయడం వల్ల?
ఫుల్ కంట్రోల్ అయింది. ఏం దామ లేదు, ఎవరు లేదు అంటే.
కంట్రోల్ అయిందా? ఓకే. ఈ 3 స్ప్రేలతోనే పంట ఇప్పుడు ఈ విధమైన దశలో ఉంది.
ఏ లేదు.
ఈ మందులన్నీ ఎక్కడ తీసుకున్నారు మీరు?
మాము ఇది వెంకటేశ్వర ట్రేడర్స్ అని వాషింగ్లో తీసుకొని వచ్చాము.
Kosigi Lakshmi Venkateswara traders bus stand దగ్గర, కోసిగి మన రామకృష్ణ అన్న, కృష్ణ అన్న డీలర్ వచ్చేసి అక్కడికి వెళ్ళి తీసుకున్నారు మీరు.
కోసి తీసుకొని వచ్చాము.
ఓకే ఓకే. అయితే రిజల్ట్స్ అయితే మీకు ఇవి స్ప్రే చేయడం వల్ల రిజల్ట్స్ అయితే బాగున్నాయి.
బాగా 100% బాగా వచ్చింది.
ఇప్పుడు వర్షం లేక ఎన్ని రోజులు అయింది ఇక్కడ మీకు?
టోటల్ 10-15 రోజులు అయింది అంతే.
10-15 రోజులుగా వస్తుంది. అందుకోసం మనకు పంట కూడా వడబడినట్లు కనిపిస్తూ ఉందన్నమాట. మనం ఇప్పుడు మ్యాక్సిమం టైం కూడా 12 గంటలు అయితే కావస్తుంది. ఎండకి గాలికి ఎక్కువ శాతం వర్షం కూడా తక్కువ ఉండడం వల్ల పంట వడబడినట్లు కనిపిస్తూ ఉంది. భూమి ఏ నెల ఇది? నల్లరేగడి నెల కదా?
నెల
అవును. అయితే మీరు ఈ మందులు వాడడం వల్ల అయితే ఇప్పటివరకు అయితే రిజల్ట్స్ అయితే బాగున్నాయి.
బాగున్నా
నాలుగో స్ప్రే చేశారా మళ్ళీ మీరు?
లేదు, చేయాలని కంటే తెచ్చాము ఇంకా.
తెచ్చారా? Okay okay. నాలుగో స్ప్రే కూడా ఇప్పటి నుంచి పురుగు మందులు కలిపి స్ప్రే చేసుకోండి. ఇది కూడా మీరు సింగిల్గానే స్ప్రే చేసినారా?
సింగిల్గా చేసాం.
సింగిల్గానే చేశారు, దీంట్లో కూడా ఏం కలపలే.
సింగిల్ ఇట్లా నా
డెసిస్ 100 పురుగు మందు కలుపుకొని కొట్టినారా? అయితే డెసిస్ 100 దీంట్లో పురుగు మందు కలుపుకొని కొట్టడం అయితే జరిగిందన్నమాట. ఈ 4 స్ప్రేలకే రిజల్ట్స్ అయితే బాగున్నాయి. ఇంకా ఎవరైనా తోటి రైతులు ఇక్కడ వాడుతూ ఉన్నారా?
బాగుంది. ఓ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
వాడుతున్నారా?
బాగా బాగున్నవారు
వాళ్ళ కూడా రిజల్ట్స్ బాగున్నాయా? మీ మాదిరిగా వాళ్ళు కూడా కంటిన్యూ ఇవే ప్రోడక్ట్లే వాడుతున్నారా?
ఇదే ప్రోడక్ట్ని వాడుతున్నారు అక్కడే.
ఇవే ప్రోడక్ట్లే వాడుతున్నారా? అయితే ఓకే.
లక్ష్మీ ట్రేడర్స్ దగ్గర తెచ్చి వాడుతున్నారు.
ఇది మీకు ఎన్ని రోజులకి ఎన్ని రోజులు కొడుతున్నారు ఆ మందులు అయితే మీరు?
20 రోజులకు ఒకసారి కొడుతుంది, 10 రోజులకు ఒకసారి కొడుతుంటాము.
అవునవును
ఇది 15 రోజులు 20 రోజులతోనే ఇది కొడతాం.
అవును. దీనికి దానికి అంత వ్యత్యాసం అవుతుంది.
కంట్రోల్ అవుతుంది, వ్యత్యాసం ఉంది.
మీకు పెట్టుబడి దీంతో తగ్గించుకోవచ్చు అంటారా?
పైసలు మిగులుతాయా రైతుకి?
అరే మిగులుతావు, 100% మిగులుతావు.
మిగులుతాయి కదా. ఎక్కువ రోజులు ఉంటాయి కదా మనకు, 15 రోజులు ఒక మందు పనిచేస్తుందని చెప్పేసి అంటే మనకు ఒక 2 స్ప్రేలు అదనంగా మిగులుతాయి కదా.
మిగులుతావు,
ఇప్పుడు 2 స్ప్రేలు చేసే కాడ ఇది ఒక స్ప్రే చేస్తే చాలా సరిపోతుంది. అయితే మిగతా రైతులు ఎవరైనా సరే, తోటి రైతులు ఎవరైనా సరే ఈ మందులు వాడుకోవచ్చు అంటారా మరి?
వాడుకోవచ్చు, 100% వాడుకోవచ్చు.
ఖచ్చితంగా.
ఏంటంటే ಬೆಳವಣಿಗೆ ಸಮಯ ಬರುತ್ತೆ ಮತ್ತು ದಾಮಿ 100% ಇದು కంట్రోల్ ಮಾಡುತ್ತೆ.
అవును, కంట్రోల్ అవుతాయి, అన్నిటి పరంగా పనిచేస్తాయి మనకి.
అన్ని
పూత కాపు బాగా రావడానికి, అదేవిధంగా గ్రోత్కి, అన్ని రకాల జీడ నల్లి సమస్య అన్నీ కూడా పోతాయి, కంట్రోల్ అవుతాయి.
గ్రౌత్ కానీ అన్ని సమస్యలు కంట్రోల్ అవుతుంది,
కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఎందుకంటే మనం చెప్పిన తర్వాత, నేను చెప్పడం కాదు, మీరు చెప్పిన తర్వాత, రైతు చెప్పిన తర్వాత ఇంకెవరైనా సరే ఈ సరౌండింగ్ రైతులే చూసి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. మీకు కోసి ఎంత దూరం ఉంటుంది?
టోటల్ ఇంದಲ್ಲಿ ఒక 25 కిలోమీటర్ అవుతుంది. వంక వస్తుంది, వంక లేదంటే ఇలా పోతాం 25 కిలోమీటర్ అంతే.
అవును, ఈ ఏరు దాటితే ఇక్కడ 25 కిలోమీటర్లు అవుతుంది. ఇట్లా సరౌండింగ్ పోవాలంటే
80 కిలోమీటర్ వస్తా, 80
అవుతుంది 80 కిలోమీటర్ల దూరం అవుతుంది అనమాట. ఇంత దూరం నుంచి వెళ్ళి కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంత అంటే అంత నమ్మకం వచ్చింది మీకు ఈ నమ్మకం.
నమ్మకం వచ్చింది.
ఆ నమ్మకంతోనే ఎంత దూరమైనా పర్వాలేదు మనకి
మందు బాగా వాడుతుంది కదా, దానికి మేము ఎంత కిలోమీటర్ వచ్చినా పోయి తెస్తాం.
పోయి తీసుకోన్నారు. ఏది సీడ్ ఏది ఇది మీరు వేసింది? సీడ్ ఏది?
555 సూపర్.
555. ఈ సంవత్సరం వేసినారా పోయిన సంవత్సరం ఏమైనా వేసినారా?
ప్రతిసారి ఇదే వేస్తాం.
ప్రతిసారి ఇదే వేస్తారా? ఎట్లా ఎట్లా వచ్చింది మళ్ళీ పోయినసారి దిగుబడి ఇది?
బాగా వచ్చింది ఇది. ఎకరికి 15 క్వింటల్ తన వచ్చింది ఇది.
వర్షాధారంగానే బాగుంటుంది సీడు, పత్తి తీయడానికి కానీ బాగుంటుంది, తూకం బాగా వస్తుంది, వెయిట్ బాగా వస్తుంది.
వర్షధారంగానే భారీ సీడ్స్ ఇది. బాగుంటుంది. మిత రేట్ సమయం బాగా వస్తుంది.
ఈ జనని 555 అండి. నేను కూడా ఈ సీడ్ని ఒక 3 సంవత్సరాల నుంచి చెప్తున్నా, నేను కూడా చెప్తా ఉంటాను ఈ సీడ్ జనని. దీంట్లో సర్కార్ అని ఒకటి వస్తుంది, దాంతోపాటు 555 కూడా బాగుంటుందని చెప్తూ ఉంటాము. అయితే బాగుంటుంది సీడ్ ఇది, వేసుకోవచ్చు రైతులు ఎవరైనా సరే, బాగుంటుంది.
బాగా బాగా సీడ్ ఎవరైనా బాగా వేసుకోవచ్చు. బాగా
మనకి కాయ కానీ సైజ్ ఎట్లా వస్తుంది?
బాగా లావుగా వస్తుంది.
లావు అదే వేసుకోవచ్చు ఏ రైతులైనా సరే.
ఎవరైనా వేసుకోవచ్చు.
జనని 555 అండి ఈ సీడ్ కూడా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది?
టోటల్ ఇది 3 ఇయర్స్.
3 సంవత్సరాల నుంచి ఇదే సీడే రైతు వేస్తున్నాడు అంట, బాగుందని చెప్పి అంటున్నారు. అందుకని తోటి రైతులకు ఎవరికైనా మీకు కూడా ఉపయోగపడతా అని చెప్పి చెప్తా ఉన్నాను. జనని సీడ్స్ వాళ్ళు 555 అనే విత్తనం ఇది బాగుంది వెరైటీ అయితే కనుక. అయితే డీలరు నా కృష్ణన్న మీరు ఒకసారి చెప్పండి, ఇక్కడ నుంచి రైతులు కర్ణాటక నుంచి కూడా రైతులు మీకు ఎక్కువ శాతం వస్తూ ఉన్నారా?
కర్ణాటక ఎక్కువ రోజులు వస్తున్నాయి, ఎక్కువ మంది వస్తున్నారు సార్.
పట్టుకోండి అన్న, పట్టుకోండి. వస్తున్నారా? వస్తున్నారా? ఎట్లా ఉన్నాయి రైతులు వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా?
ఫీడ్బ్యాక్ ఇప్పుడు 100 కిలోమీటర్లు వస్తున్నారంటే మనం ప్రోడక్ట్ బాగుందని కదా సార్.
అవును అవునవును, ప్రొడక్ట్ నచ్చే ఇప్పుడు దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల నుంచి కూడా మనకు కోసిగికి వెళ్ళి ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర షాప్కి రావడం అయితే తీసుకోవడం అయితే శ్రీ వెంకటేశ్వర షాప్కి వెళ్ళి అక్కడ కోసిగిలో తీసుకోవడం అయితే జరుగుతూ ఉందన్నమాట.
100 కిలోమీటర్లు. శ్రీ వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర.
ఎక్కువ మంది వస్తున్నారా ఇక్కడ కర్ణాటక నుంచి ఫార్మర్స్ కూడా వస్తున్నారా?
ఎక్కువ మంది వస్తున్నారు సార్, ఎక్కువ మంది వస్తున్నారు.
ఎట్లా ఉంది వాళ్ళు వాడిన తర్వాత ఫీడ్బ్యాక్ కూడా
వాళ్ళని చూసి పక్క రైతులు కూడా వస్తున్నారు సార్ మాకు.
వస్తున్నారా? ఇవి మీరు ఇంకా చాలామంది రైతులకి రికమెండ్ చేస్తూ ఉన్నారు కదా, మేము కూడా చెప్తూ ఉంటాం పలానా ఇట్లా వాటికి పనిచేస్తామని చెప్పేసి, అదే విధంగా మందులు పనిచేస్తా ఉన్నాయని చెప్పేసి మీ దగ్గర రైతులు వచ్చి చెప్తా ఉన్నారా?
అవును, చెప్తున్నారు సార్, చెప్తున్నారు సార్.
చెప్తున్నారా? అదే విధంగా ఉన్నాయా రిజల్ట్స్ కూడా?
100% రిజల్ట్, 100%.
100% అదే విధంగా ఉన్నాయా? మీరు కూడా గట్టిగా ఏ రైతుకైనా రికమెండ్ అయితే చేస్తూ ఉన్నారా ధైర్యంతో?
ధైర్యంతో రిజల్ట్ ఉంది కదా, ధైర్యంతో మా పక్క కెమికల్ వదిలేసి మేము రికమెండ్ చేస్తున్నామంటే రిజల్ట్ పక్క రిజల్ట్ ఉంది కాబట్టి మేము ధైర్యంగా ఇస్తున్నాం రైతు.
మీరు కూడా ఇస్తున్నారు. అవునవునవును అవును. ఇప్పుడు ఎందుకంటే బయో మందులు మనం కంటిన్యూగా కొడితే కనుక పంటలు ఈ విధంగా అయితే ఉండవు. ఈయన ఇప్పుడు 3 సార్లు మన మందు ఇవే మందులే స్ప్రే చేశాడు.
అవును. అంటే ముందుగా అవి వేరు సార్, ఒకే గ్రోత్ పెరుగుతాయి కానీ పెస్ట్ పోదు, సైడ్ కొమ్మలు రావు.
నా పెరుగుతాయి కానీ మనకి కాపు కానీ ఇట్లా సైడ్ బ్రాంచెస్ కానీ కాపు ఈ విధంగా అయితే రావు మనకు. కాబట్టి రైతులు ఇంకా వచ్చే వాళ్ళ రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా బాగుంది ఎవరైనా సరే బాగుంది.
బాగుంది, బాగుంది, బాగుంది.
ఓకే ఓకే, ఇదండి సమాచారం అయితే కనుక. ఇక్కడ మనకి ఇది 14 ఎకరాల్లో కనుక మనకి ఇవే మందులే రైతు అయితే స్ప్రే చేయడం జరిగింది. పంట అయితే ఈ విధమైన దశలు అయితే ఉంది. ఇది వర్షాధారంగా సాగు చేస్తున్న పంట. కాపు అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనకి కాపు అనేది సెట్ అవుతా ఉంది. మ్యాక్సిమం ఇప్పుడు ఒక వర్షం, మంచి వర్షం పడితే కనుక ఒక మంచి కాపు సెట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇది పూర్తి సమాచారం అయితే కనుక. Thanks for watching. Thank you very much.